అందరికీ శుభోదయం. నా పేరు అవి, ఐదో తరగతి చదువుతున్న విద్యార్థి. ఈరోజు నేను సమయస్ఫూర్తి కథ చెప్పబోతున్నాను. ఒక నది ఒడ్డున నేరేడు చెట్టు మీద కోతి ఉండేది. కోతి నేరేడు పండ్లు తింటూ నదిలో ఉండే ముసలికి కూడా ఇచ్చేది. కోతి నేరేడు పండ్లు తి నేరేడు పండ్లు తినే కోతి గుండెకాయ మధురంగా ఉంటుందని ఆడ ముసలి కోతి గుండెను తినాలని పన్నాగం పన్నింది. కోతి గుండె మధురంగా ఉంటుందని ఆడ ముసలి పన్నాగం పన్నింది. ముసలి ముసలి కోతిని ఇంటికి ఆహ్వానించి అతిథిగా ఆహ్వానించింది. ముసలి ముసలి నది మధ్యలో అసలైన విషయం చెప్పింది. ముసలి చెప్పే మాటలు కోతి విన వినకుండా తన తెలివిని ఉపయోగించి, అయ్యో మిత్రమా, నా గుండెకాయను నా గుండెను చెట్టు మీదే వదిలేసి వచ్చాను, పద వెనక్కి వెళ్ళి తీసుకుందాం అని తప్పించుకుంది. నీతి: మనం ఎలాంటి ఆపదలో ఉన్నా మన తెలివిని ఉపయోగించి మన ప్రాణాలను కాపాడుకోవాలి. ధన్యవాదాలు.